भूतपूर्व अध्यक्ष श्रीमान सीताराम जी पांडे की, सब जितने बच्चे हैं आपको ही देख रहे हैं, पता नहीं क्यों। तो मैं भी इसको
मैं समझता हूँ यहाँ के लोग मुझे अभी तक नहीं भूले होंगे, नहीं भूले ना? कभी कभी मैं प्रकट हो जाता हूँ। सीताराम ने तो आज सीताराम आ गए, राम ने सीता को साथ में लेकर आए हैं। सभा के अध्यक्ष जी, मंत्री जी, उप मंत्री जी और सभी प्रिंसिपल, अध्यापक, सभी को मैं प्रभु से अयोध्या में पधारने पर सभी को मैं, और ये आज का जो दिन है ये हमारे भारतवर्ष एक ऐसा दिन है कि जिसने इस दिन को देखा है वो भाग्यशाली है। मैं इस समय को उन हजारों बलिदानियों को सभी को इस अवसर पर धन्यवाद देता हूँ और उनको स्मरण करता हूँ और सभी को आज के इस शुभ अवसर पर मैं अपनी ओर से हार्दिक हार्दिक बधाई देता हूँ।
और मैं राजस्थानी सब लोगों की निगाहें आपसे कुछ सुनना चाह रहे हैं, प्लीज मैं।
प्लीज मान लो जरा वॉलंटियर्स बच्चों को चुप सोहे गले पुष्पमाला, हम दास है इनके ये सबके स्वामी, अनजाने हम ये अनके अवतारी, राम जी की निकली सवारी, राम जी की लीला है।
एक तरफ लक्ष्मण एक तरफ सीता,
एक जगत के पालनहारी, राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी,
लीला है न्यारी।
धीरे चला रथ ओले तो है खबर क्या ओ भोले, देखो फिर जी करेगा, 100 बार देखो फिर जी करेगा। जब आए तब तब ये आए, जब दुनिया इनको पुकार, राम जी की लीला है न्यारी। ओ बोलो राम जी की
निकली सवारी,
वचन निभाया,
14 बरस का वनवास पाया, माता पिता
के लिए राम जी प्रभु श्री राम बने, जो साधारण राजा थे। वचन निभाया, 14
बरस का वनवास पाया,
माता पिता का वचन।
दिखाया, भूख को मारा,
लंका को जीता।
जब जब ये आए तब तब ये आए, जब जब ये आए तब तब ये आए, जब जब ये आए तब तब ये आए, जब जब
ये आए जब जब ये आए,
जब जब ये दुनिया उनको पुकारी, राम जी की निकली सवारी, राम की लीला है न्यारी।
శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఆ విషయం గురించి, రాముని కథ గురించి పిల్లలు అవేర్నెస్ తీసుకురావడానికి అయితే ఇక్కడ హరిచరణ్ మార్వాడి స్కూల్లో అయితే చాలా మంచి ప్రోగ్రామ్ చేపట్టారండి. ఇందాక ఫ్లాగ్ హోస్టింగ్ అయింది. అదేవిధంగా ఇక్కడ శ్రీరామునికి అభిషేకం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ పిల్లలు శ్రీరాముని కథను వాళ్ళకి తెలియజెప్పడానికి శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు వివిధ వేష అలంకరణలతో అయితే ఇక్కడ పిల్లల్లో అవేర్నెస్ తేవడానికి అయితే స్కూల్ యాజమాన్యం అయితే ప్రయత్నిస్తుందని చెప్పొచ్చు. అందుకే మనం ఇక్కడ ఈరోజు హరిచరణ్ మార్వాడి స్కూల్లో అయితే ఉన్నాం. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం పిల్లలు చాలామంది కూడా కాషాయపు రంగుల బట్టల్లో అయితే వచ్చారు. అదేవిధంగా శ్రీరాముడి జన్మ కథను కూడా ఇక్కడ చాలా క్లుప్తంగా పిల్లలకు అర్థమయ్యే విధంగా ఇక్కడ వివరిస్తున్నారు. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు, అదేవిధంగా ఆ శ్రీరామాయణంని కళ్ళ కట్టినట్టుగా ఇక్కడ చూపించడానికి అయితే వీళ్ళైతే పూనుకున్నారని చెప్పేసి చెప్పొచ్చు. అయోధ్యలో శ్రీరామ ప్రతిష్టాపన సందర్భంగా ఇక్కడైతే సంతోషంగా ఉత్సాహంగా ప్రోగ్రామ్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. దానికి ఇక్కడ మనం వచ్చేసారు అంట చూస్తూనే ఉన్నాం. ఇక్కడ మనం చాలా మంది పిల్లలు అయితే వాళ్ళ పేరెంట్స్తో అయితే వచ్చారు. అండ్ చాలా మంది అయితే కాషాయపు రంగుల్లో చాలా అందంగా అయితే ముస్తాబై వచ్చారు. శ్రీరాముడు, సీత లాంటి అలంకరణలు అయితే వచ్చారు. మనం చూస్తూనే ఉన్నాం మొత్తం అయోధ్యలో ఉన్న పండుగ అంతా ఇక్కడే కనిపిస్తుంది వీళ్ళలోనే.
बहुत सुंदर गीत उन्होंने प्रस्तुत किया। एक बार उनके लिए जोरदार तालियां।
చూస్తూనే ఉన్నాం ఇక్కడ శ్రీరామ సీత సమేత రామచంద్రులు విగ్రహాలను అయితే ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ భరత లక్ష్మణ శత్రుఘ్నులను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్పొచ్చు.
अब हमारे मैनेजिंग ट्रस्टी श्रीमान बालकृष्ण जी अग्रवाल, ट्रस्टी श्रीमान पूनम चंद जी गुप्ता से निवेदन करूंगा कृपया मंच पर आवे।
హనుమంతుని కూడా ఇక్కడ ఉంచి ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం.
एक बात हम आपको बताना चाहेंगे, आप सभी के लिए शिक्षा समिति द्वारा हनुमान चालीसा की बुक प्रस्तुत की गई है।
అదేవిధంగా చాలామంది పేరెంట్స్ అయితే పిల్లలతో చాలా సంతోషంగా ఎంజాయ్ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చారు.
इसका विमोचन हमारे ट्रस्टी जी यहाँ करेंगे।
అయోధ్యలో ఉన్న పండుగ అంతా ఇక్కడే కనిపిస్తుందని చెప్పొచ్చు.
मैं आपसे निवेदन करूंगा कि हनुमान चालीसा का
హరిచరణ్ స్కూల్లో ఇక్కడ అంగరంగ వైభవంగా అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ ఉత్సవాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం విద్యార్థిని విద్యార్థులు చాలామంది శ్రీ సీతారాముల వేషధారణలో అయితే వచ్చారు.
मैं माननीय मंत्री श्रीमान श्री बल्लभ जी साडा से निवेदन करूंगा कि मैनेजिंग ट्रस्टी श्रीमान बालकृष्ण जी अग्रवाल का पुष्पहार द्वारा स्वागत करें।
అదేవిధంగా చూస్తూనే ఉన్నాం ఇక్కడ పేరెంట్స్ కూడా పిల్లలను చూసి సంతోషించడానికి అయితే వచ్చారు. హరిచరణ్ మార్వాడి స్కూల్లో అయితే అంగరంగ వైభవంగా ప్రాణప్రతిష్ఠ అయితే జరుగుతూ అయోధ్యలో జరుగుతున్న సందర్భంగా ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి సంతోషకరంగా.
धन्यवाद सर। इसी क्रम में
మనం విజువల్స్లో చూస్తూనే ఉన్నాం ప్రతి ఒక్కరు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చారు.
शिक्षा समिति के आदरणीय कोषाध्यक्ष श्रीमान श्री राम जी सोनी से निवेदन करूंगा कि हमारे आदरणीय ट्रस्टी श्रीमान पूनम जी गुप्ता का पुष्पहार द्वारा स्वागत करें।
అదేవిధంగా కాషాయపు రంగు బట్టల్లో అయితే ఇక్కడ మొత్తం మనకు కాషాయపు రంగే కనిపిస్తుంది. మొత్తం స్కూల్ మొత్తం శ్రీరామనామ స్మరణలతో అయితే మారుమోగుతూనే ఉంది.
अब अब जो है हनुमान चालीसा बुक का जो है उद्घाटन करेंगे।
అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం ఇక్కడ శ్రీరాముని అక్కడ అయోధ్యలో తీర్థ జన్మభూమి ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపడుతున్న ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయితే ప్రతి ఊర్లో ప్రతి గుళ్ళో అయితే అంగరంగ వైభవంగా జరుపుతున్నారని తెలుసు.
मैं सभी मैं मैनेजिंग ट्रस्टी श्रीमान बालकृष्ण जी अग्रवाल और ट्रस्टी श्रीमान पूर्णा सिंह गुप्ता व हमारे कार्यकारिणी सदस्यों से निवेदन करूंगा इस कार्यक्रम में भाग लेंगे।
అదేవిధంగా ఈరోజు కూడా ఇక్కడ హరిచరణ్ మార్వాడి స్కూల్లో అయితే మనం చూస్తూనే ఉన్నాం.
विमोचन होगा। यहाँ देखो हनुमान चालीसा, इसमें जो है आपको नित्य पाठ के लिए जो मंत्र है जो हमेशा डेली आप घर में यूज करते हैं,
అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దల్ని కూడా సన్మానించడం మనం చూస్తూనే ఉన్నాం విజువల్స్లో. అదేవిధంగా చిన్నపిల్లల్లో కూడా ఉత్సాహం చాలా ఉంది. అదేవిధంగా శ్రీరాముడి జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీరాముడి గురించి ఇక్కడ పిల్లలందరికీ శ్రీరాముని కథలు అయితే వివరిస్తున్నారని చెప్పేసి చెప్పొచ్చు.
विमोचन कार्यक्रम संपन्न किया जा रहा है।
అదేవిధంగా ఇక్కడ హరిచరణ్ స్కూల్కి ముఖ్య అతిథిగా వచ్చేసిన వారిని అయితే సన్మానిస్తున్నారని చెప్పేసి చెప్పొచ్చు.
जोरदार तालियां होनी चाहिए। ये सभी बच्चों के लिए लगभग 2000 कापियां राजस्थानी शिक्षा समिति द्वारा बच्चों को प्रस्तुत कराई जा रही है। मैं विद्यालय की ओर से समिति के सभी आदमी यहाँ उसका वितरण किया जाएगा।
అదేవిధంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం సాక్షాత్తు శ్రీరామచంద్రులు సీత సమేతంగా అయితే ఇక్కడ వచ్చినట్టు మనం చూస్తూనే ఉన్నాం.
आप सभी अपने पास रखेंगे और हमेशा नित्य इसका पाठ करेंगे, इससे
ఎంత అందంగా ఉన్నారో. హాయ్
హాయ్,
आपको बहुत ही लाभ प्राप्त होगा।
హాయ్, మీ పేరు?
एक बार जोर से
మా పేరు రియా.
అవునా?
बोलेंगे सारंगपुर हनुमान की।
ఎలా ఉంది ఇక్కడ సీతమ్మవారిలో కూర్చోవడం? ఎలా అనుకుంటున్నారు ఇక్కడ సీతమ్మవారి వేషధారణలో కూర్చోవడం?
माँ सरस्वती।
బాగా ప్రసన్న.
అవునా? ఏ క్లాస్ నువ్వు?
देखिए
8th.
8th class. ఏం పేరు నీ పేరు?
ऐसे सुंदर विचार शिक्षा समिति के
ఏం పేరు?
రియా.
अग्रणी पदाधिकारी द्वारा, कार्यकारिणी
రియా. ఓకే. హాయ్.
హాయ్,
सदस्यों द्वारा, अध्यक्ष बोर्ड के सदस्यों द्वारा ही संभव होता
రియల్గా రాములాగానే ఉన్నారు. మీ పేరు?
నా పేరు భగవాన్ రామ్,
है। तो ऐसे पुण्य कार्य के लिए मैं
ఏ క్లాస్?
9th class.
विद्यालय की ओर से आप सभी को बहुत बहुत
9th class. ఎలా ఉంది ఇలా వేషంలో ఉండడం?
చాలా అందంగా ఉంది.
धन्यवाद देना चाहूँगा, बहुत बहुत आभार करना चाहूँगा।
చాలా ఆనందంగా ఉందా? ఓకే. హాయ్.
నా పేరు వేద్ పాండే.
ఓకే. ఏ క్లాస్?
9th.
9th. ఎలా ఉంది ఇక్కడ ఎలా చేయడం?
బాగా ఉంది.
బాగా ఉందా? హాయ్. మన గురుగారు అయితే చూస్తున్నాం, సాక్షాత్తు హనుమంతుడు కూర్చున్నట్టే ఉన్నారు. హాయ్, మీ పేరు?
హాయ్, Venkat Sai, 9th class.
okay. ఏ క్లాస్? Okay. చాలా హ్యాపీగా ఉందా ఇలా హనుమంతుడి వేషంలో?
అవును.
చాలా బాగున్నారు మీరు.
అవును.
अब मैं
ఏ క్లాస్ మీరు?
9th class.
कार्यक्रम को आगे बढ़ाना चाहूँगा।
9th క్లాసా? ఓకే. చూస్తూనే ఉన్నాం మనం రియల్గా సీతారాముడు, లక్ష్మణుడు, భరతుడు వచ్చి కూర్చున్నట్టే ఉంది.
मैं माननीय मंत्री श्रीमान स्वतंत्र देव से निवेदन करूँगा
దగ్గరుండి సీతారాములు చూసినట్టే అనిపిస్తుంది. చాలా అందంగా ముస్తాబయ్యారు పిల్లలు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం బాలరాములు, ఇక్కడ చూస్తూనే ఉన్నాం మనం చిన్న చిన్న పిల్లలు కూడా శ్రీరామచంద్రులు, లక్ష్మీ చాలా సీతమ్మవారి రూపంలో అయితే చాలా అందంగా అయితే ముస్తాబై వచ్చారు.
कि वे हमारे बच्चों को और हम सभी को अपनी शुभकामनाएं प्रस्तुत करें। सर 2 मिनट रुकिए जी।
అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం చాలా అందంగా అయితే ముస్తాబై వచ్చారు. హాయ్, మీ పేరు?
హాయ్. Bhavesh.
అవునా? ఏ క్లాస్?
PP2.
పిపెట్టువా? చాలా బాగున్నావు నువ్వు. Say thank you.
Thank you.
Thank you. Hi, మీ పేరు?
Hi. Niyanshi.
Which class?
PP2.
పిపెట్టువా? Your name? Name?
Naipunya.
Oh, which class?
PP2.
పిపెట్టువా? You are looking nice. Okay అండి, మనం చూస్తూనే ఉన్నాం ఇద్దరు ఇక్కడ. ఓకే, ఇక్కడ యశోద అమ్మవారి రూపంలో అయితే కూర్చున్నారు వీళ్ళు. హాయ్, పేరు?
హాయ్. Shravani.
Shravani. Which class?
6th class.
క్లాసా?
మీ పేరు?
Harini.
Okay, ఏ క్లాస్?
Fourth class.
Okay, చాలా బాగున్నారు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం వీళ్ళిద్దరు సేమ్ డ్రెస్ లో ఉన్నారు. Hi hi, hello madam, hi. What is your name? What is your name? Oh hi.
Hi.
వనవాసానికి వెళ్ళిన రాములు లాగా ఉన్నారు ఇక్కడ. హాయ్, మీ పేరు?
Deepak Kumar.
Which class?
PP2 Jasmine.
Oh, you are looking nice beta. Okay, ఇక్కడ చూస్తున్నాం.
France.
అవునా? జై శ్రీరామ్ బోలో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ బోలో. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ బోలో.
జై రామ్.
జై శ్రీరామ్. జోర్ సే బోలో.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఓకే, మనం చూస్తూనే ఉన్నాం ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అయితే చాలా అందంగా ముస్తాబై వచ్చారు జై శ్రీరామ్ అంటూ.
और माहौल को
జై శ్రీరామ్ బోలో.
జై శ్రీరామ్.
श्री राममय बनाते रहे।
జై శ్రీరామ్.
इसी भावना के साथ श्री गुरु चरण सरोज रज निज मन मुकुर सुधार लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित अहीसा यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सके कहाते।
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
दीना राम मिलाय राजपथ दीना तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिन पैसारे। सब सुख लहे तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे तीनों लोक हांकते कापे। भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे। नासे संकट ते हनुमान छुड़ावे मन क्रम वचन ध्यान जो तुम साजा। और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल
चारों युग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित न धरही, हनुमत से ही सर्व सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरो हनुमत बलबीरा। ओ जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शत बार पाठ कर कोई, छूटै बंदी महासुख होई। जो तेरा कीजे नाथ हृदय मह डेरा। जय सिया राम जय जय सिया राम, जय सिया राम जय जय सिया राम, जय सिया राम जय जय सतगुरु राम मंगल मूर्ति रूप साथ मेरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल भक्त कहाई, और देवता चित्त न धरही, हनुमत से ही सर्व सुख
की। जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान।
जय श्री राम, जय श्री राम। बहुत ही बोले जय श्री राम, जय श्री राम। पवन पुत्र हनुमान की। हिंदी के विद्यार्थी अपनी प्रस्तुति करेंगे। मैं ज्योति बहन जी और गायत्री टीचर। गीत के बोल हैं, अरे वाह मेरी झोपड़ी।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
राम आएंगे, आएंगे, राम आए, जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे। राम आएंगे तो अंगना दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी। सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मीठे मैं भजन सुनाऊंगी। राम झूलेंगे तो पालना झुलाऊंगी। मीठे मीठे मैं भजन सुनाऊंगी। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
दीप प्रज्वलन कर
హరిచరణ్ స్కూల్లో అయితే చాలా మంది పిల్లలు అయితే వచ్చారు, స్టూడెంట్స్. వారు మాట్లాడాలనుకుంటున్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్.
जा रहा है।
हाय, आज हमें बहुत अच्छा महसूस हो रहा है। राम मंदिर पे इतना अच्छा डांस वो कर रहे हैं हमारे सर, राम जी, सीता, वो सब सब बनकर आ रहे हैं। हमें बहुत अच्छा लग रहा है। अयोध्या में पूजा वो होएगी, सब अच्छा लगेगा। जय श्री राम, जय श्री राम।
आप सभी को मेरे तरफ से जय श्री राम। मेरा नाम दुर्गा है। मुझे बहुत अच्छा लग रहा है, आज राम दिवस है, बहुत बहुत खुशी हो रही है, जो मैं खुशी बता नहीं सकती। जय श्री राम सबको मेरी
रूप से होगी, देख पाएंगे, इसलिए उसका अवलोकन जरूर करेंगे। अब आरती कार्यक्रम यहाँ शुरू होने जा रहा है।
అరే, నాకు ఈ టోప్ ఒకసారి ఇస్తారా?
और
ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, జై శ్రీరామ్.
మాకు స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ నడిస్తే మంచిగా అనిపిస్తుంది. ఈ అన్న చెప్తారు. మాకైతే ఈ సెలబ్రేషన్స్ రామ మందిర్ కట్టినందుకు మాకు సెలబ్రేషన్ చేస్తున్నాం మేము, మంచిగా అనిపిస్తుంది, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది.
ऐसा हम आपसे निवेदन
ఛానల్.
ఇక్కడ హరిచరణ్ స్కూల్ ఇక్కడ హెడ్ మాస్టర్ మనతో ఉన్నారు గంగాధర్ గారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రాజస్థానీ శిక్షా సమితి నిజామాబాద్ ద్వారా Adarsh Hindi Vidyalaya, Hindi medium, English medium high school, junior college, degree college और అక్షర్ధామ్ స్కూల్స్ మా పాఠశాల నడుపుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా రాముని ప్రతిష్టాపన సందర్భంగా మా పాఠశాలలో మేమందరము మా శిక్షా సమితి ద్వారా మా విద్యార్థులు, ఉపాధ్యాయుల ద్వారా ఘనంగా జరుపుకుంటున్నాము. దశావతారాల్లో ఒక్క అవతారమైన ఈరోజు రాముని యొక్క ప్రతిష్టాపన అయోధ్యలో జరుగుతుంది కాబట్టి ఆ సమయాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో మేము ఘనంగా జరుపుకుంటున్నాము. జై శ్రీరామ్. జై.
అయోధ్యలో బలరాముడి విగ్రహం ప్రతిష్టాపన కోసం ఫోటో బలరాముడి విగ్రహం కోసం మనం ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నామో అది ఈ శుభదినం మనము బ్రతికున్నప్పుడు చూస్తున్నందుకు నాకెంతో గర్వకారంగా ఉంది. మరియు దేశ ప్రజలందరికీ ఇది ఎంతో సుఖ సంతోషమైన విషయము. మరియు ఈ నిజామాబాద్లో హరిచరణ్ మార్వాడి హిందీ విద్యాలయంలో మేము కూడా ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరియు మా రాజస్థానీ శిక్షా సమితి తరపున, మా స్కూల్ తరపున దేశ ప్రజలందరికీ ఈ అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన కోసం శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
K6కి ముందుగా జై శ్రీరామ్. అయోధ్యలో ఈరోజు ప్రతిష్టాపన జరుగుతుంది కారణంగా మా హరిచరణ్ మార్వాడి విద్యాలయంలో కూడా ఇక్కడ మేము దాన్ని బట్టి ప్రోగ్రాం జరుపుతున్నాము. దీనికి అందరూ చాలామంది మహాప్రసాదం కోసం చాలామంది విచ్చేశారు. ఇక్కడ ఘనంగా వేడుకలు జరుపుకుంటాము. దీనిని బట్టి మీ K6 వాళ్ళకు కృతజ్ఞతలు.
अयोध्या तक जानी चाहिए।
హిందూ బంధువులందరికీ ఈరోజు మనము అయోధ్య రామ మందిరం పునర్నిర్మాణం సందర్భంగా ప్రతి ఒక్క హిందూ బంధువులకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ కృషి చేసినందుకు మన మోదీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఈరోజు అయోధ్య రామ మందిర పునః నిర్మాణాన్ని పురస్కరించుకొని AHV English medium high school నందు రామ మందిరం సంబంధించి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భక్తులందరూ, పిల్లలు, పేరెంట్స్ అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ముఖ్యంగా నిజామాబాద్ ప్రజలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపదలుచుకున్నాను. ధన్యవాదాలు.
హారతి ఇచ్చినావా? ఇచ్చిన. ఎత్తుకున్నావా? ఊరేగింపుడు తీసుకున్నా. నేను ఎత్తుకున్నా విగ్రహం. ఎత్తుకున్నావా? ఒకటే దగ్గర రాముడు ఒక్కటే వచ్చింది హారతీయ.
सब लोग बैठ जाइए और कार्यक्रम का आनंद लीजिए।
Haricharan head, Haricharan school head sir మనతో ఉన్నారు.
मात्र 10 या 12 मिनट।
వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో సార్, నమస్తే, జై శ్రీరామ్.
जय श्री राम। आज लगभग 500 सालों के बाद देश में दिवाली का उत्सव मनाया जा रहा है। उसके अंतर्गत जो अयोध्या में राम मंदिर की स्थापना हो रही है, रामलला की स्थापना, और उसी के अंतर्गत हमारे यहाँ भी हरिचरण मारवाड़ी हिंदी विद्यालय राष्ट्रपति मार्ग स्थित विद्यालय में आनंद उत्सव, उस संदर्भ में आनंद उत्सव मना रहे हैं। तो मैं सभी को आज दीपावली की, बहुत बड़ी दीपावली हमारे लिए, दीपावली की और राम लला के प्राण प्रतिष्ठा महोत्सव की हार्दिक शुभकामनाएं देता हूँ। सभी को एक बार जय श्री राम। जय।
आप सभी को, समस्त भारतवासियों को आज रामलला के प्राण प्रतिष्ठा महोत्सव की बहुत बहुत बधाई। जय श्री राम।
अयोध्या में श्री रामलला के जन्म महोत्सव की सबको बहुत बहुत शुभकामना। जय श्री राम।
जय श्री राम।
सभी पालकों से मेरा निवेदन है, एलसीडी जो बच्चे हैं वो पालकों को रोकें, उनको बोलिए रुकने के लिए।
జై శ్రీరామ్. ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతుందో అయోధ్యలో జరిగినటువంటి విధానంగా ఇక్కడ మా యొక్క రాజస్థానీ శిక్షా సమితి ప్రాంగణంలో, అదేవిధంగా ప్రతి గల్లీ గల్లీలో కూడా ఇలాంటి రామప్రతిష్టకు సంబంధించినటువంటి భజనలు, రామ కార్యక్రమాలు, ఆధ్యాత్మికంగా మనం హిందువులమంతా కూడా ఏకమవుతున్నది అనేటటువంటి దానికి ప్రతీకగా ఈరోజు మనం ముందుకు తీసుకొని పోవడం జరుగుతూ ఉంది.
अभी एक झांकी बहुत सुंदर प्रस्तुत की जाएगी आप लोगों के सामने, जो अंग्रेजी माध्यम के विद्यार्थियों द्वारा प्रस्तुत की गई है, मेरा केसरी का लाल। अरे भाई भगवान राम आ गए, लेकिन इनको लाने के लिए कितना प्रयास करना पड़ा है, वो सब आप लोगों के सामने प्रस्तुत किया जाएगा, तो उसको जरूर आप देखें। बहुत सारे लोग जा रहे हैं और उसके बाद भी महाप्रसाद का भी आयोजन किया गया है। जरा देखो ये झांकी आ रही है, भगवान राम इस झांकी में पधारेंगे।
దీనిని మనము ఇదే విధంగా ముందుకు తీసుకొని పోతూ ఉంటే భారతదేశం సుసంపన్నంగా మారడానికి అవకాశం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది.
तो ऐसे सुंदर दृश्य आप जरूर देखें। मैं आपसे निवेदन करूंगा, देख करके ही जाएं, आप बाहर ना जावें।
జై శ్రీరామ్.
कुछ बच्चे भी जा रहे हैं, जो भी पालक हैं, मैं आपसे निवेदन करूंगा कि कोई भी पालक, कोई भी बच्चे मत जावे।
ఈరోజు శ్రీ అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు హరిచరణ్ స్కూల్లో అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ ఉత్సవాలు జరుపుకుంటున్నారు.
अभी अंग्रेजी माध्यम के विद्यार्थियों द्वारा मेरा केसरी का लाल रिमिक्स गीत है आप लोगों के सामने प्रस्तुत किया जाएगा, जिसमें इसका जो निर्देशन किए हुए हैं हमारे।
ఇది ఈరోజు ప్రోగ్రామ్. మళ్ళీ వేరొక కార్యక్రమంలో మళ్ళీ మేము ముందుంటాను. అంతవరకు చూస్తున్నాను K6 కెమెరామ్యాన్ అనిల్తో సౌందర్య.